వ్యతిరేకంగా పోరాటం అంటే నిజాం రాజు ముస్లిం ఉండొచ్చు, కానీ కింద కాసిం రజ్వీతో పాటు విస్నూర్ రామచంద్రారెడ్డి కూడా ఉండే. భూస్వాములకు భూస్వాముల చేత అణచివేతకు గురవుతున్నటువంటి పేద వర్గాల తరఫున భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేటటువంటి జరిగింది. అప్పుడు ఆ ప్రయత్నంలోనే భూస్వాములని, అక్కడ ఉన్నటువంటి రజాకారులని మామూలుగా అయితే లట్లో మామూలు దాంతో మేము ఎదుర్కోలేమనేటటువంటి ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి సిపిఐ అగ్రనాయకత్వం నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెప్టెంబర్ లెవెన్లో సాయుధ పోరాటానికి పిలిపివ్వడం అనేటటువంటిది జరిగింది. ఇది మామూలు దాంతో కాకుండా ఆయుధాలు అయితేనే ఈ భూస్వాములని, రజాకారులను ఎదుర్కోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో తిరుగుబాటుకు పిలిపించినప్పుడు ప్రతి గ్రామాలలో గెరిల్లా దళాలు ఏర్పాటు చేసుకొని నిజాం రజాకారులకు వ్యతిరేకంగా విష్ణు రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి లాంటి దొరలకు వ్యతిరేకంగా ఆ రోజు పేద ప్రజలంతా కూడా కమ్యూనిస్టు ఎర్రజెండా పట్టుకొని ఉద్యమం చేశారు. ఒక సంవత్సరం కాలంలోనే నిజాం బలహీన పడిపోయి ఇంకా గత్యంతరం లేని పరిస్థితిలో ఒకటో ఒక ప్రాంతంలో దాక్కునేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అదే సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ రావడం, నిజాంకి సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఒక ఒప్పందం కుదిరింది.